జగన్ ఓడిపోతాడని కొత్త డ్రామాకు తెరలేపాడని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జి గండి బాబ్జీ అన్నారు. ఆదివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు రాక్షస పాలన చేశారు. ప్రజల కోసం జగన్ ఒక్క మంచి పని చేయలేదు. కేవలం దోచుకోవడం, ప్రతిపక్షాలు దాడులు చేయడం తప్ప అభివృద్ధి చేయలేదు. రాష్ట్రానికి ఒక్క పరిశ్రమను తీసుకురాలేకపోయారు అని ఎద్దేవా చేశారు. IT పరిశ్రమను సర్వనాశనం చేశారని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పది లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేశాడని అన్నారు.
ప్రజలు ఈవేళ అన్ని ఆలోచిస్తున్నారు సంగతి మర్చిపోయి నువ్వేం చెప్పావు? మద్య నిషేధం చేస్తాను కంప్లీట్గా అని చెప్పావు. ఏమి చేసావా? సుమారు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు మద్యాన్ని అమ్మావు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత మద్యం అమ్మలే. తొంభై లక్షల తొంభై లక్షల తొంభై వేల కోట్లు, లక్ష కోట్లు లోపే ఉండేది ఎంత తీసుకున్న వ్యాపారం. ఈవేళ అఫీషియల్గా లక్ష ముప్పై వేల కోట్లకు బదులు నువ్వు అనఫీషియల్గా బ్లాక్లో ముప్పై వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర సంపాదించుకున్నావు బ్రాందీ మీద, ఒక్క బ్రాందీ మీద. ఇసుక మీద ఎంత సంపాదించావు? ఇసుక ఏదో ఒక చెత్త కంపెనీ పేరు పెట్టి దాని మీద ఏమో సుమారు అది కూడా ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయలు సంపాదించావు. ఇసుక ఎక్కడ పడితే అక్కడ ఫ్రీగా ఇస్తున్నానని బోర్డు పెట్టిన మహానుభావుడివి ఎక్కడైనా ఇప్పుడు నువ్వు పెట్టిన ర్యాంపులు ఎక్కడైనా ఇసుక ఉందని చెప్పానంటే ఇప్పుడు ఇప్పుడు గ్రామాల్లో పాపం వాళ్ళు బళ్ళుతోనో ట్రాక్టర్తోనో తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళ దగ్గర కూడా అక్కడ లోకల్ రౌడీలు, వైసీపీ రౌడీలు, వైసీపీ నాయకులు దందాలు గేటేసి దందాలు పెట్టారు. బండికి మూడు వేలు ఇవ్వాలా, నాలుగు వేలు ఇవ్వాలని. ఇంతటి ఘోరమైన పరిపాలనలో ఎవరు బాగున్నారండి? ఈవేళ వాహనదారులు ఉన్నారు, ఆటోలు నడుపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కేసు రాసేయడం. వాడు పదివేలు ఇస్తానని చెప్తాడు గొప్పగా, పదివేలకి మించి ఫైన్ రాయడం. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది కాబట్టి ఓడిపోతాననే భయంతో ఈవేళ మళ్ళీ ఒక డ్రామా ఆడడం మొదలుపెట్టాడు విజయవాడలో. నిన్న మీకు తెలుసు ఆ డ్రామా ఏమిటో. అది కార్క్ బాల్ అంటారు. మనం క్రికెట్ బాల్ ఏదైతే ఆడతామో గట్టిగా ఉంటుంది. ఆ బాల్ విసిరేశారట, ఇక్కడ నెత్తి మీద పగిలిపోయిందంట. అంటే కోడికత్తి డ్రామాకి ఇది డూప్లికేట్ డ్రామా, రెండో కోడికత్తి డ్రామా లాగా ఆడటం తప్పితే ఏమైనా న్యాయం ఉందండి? కరెంట్ తీశారని చెప్తారు. ఒక ముఖ్యమంత్రి నువ్వు సమావేశం అవుతుండగానే డిపార్ట్మెంట్ అంతా నీ కంట్రోల్లో ఉంటుంది. కరెంట్ ఎవరు తీస్తాడంటే అసలు అంత ధైర్యంగా? నువ్వంతా కూడా ఒక డ్రామా సెట్ చేసుకొని ఆ టైంకి కరెంట్ పోయేటట్టు చేసుకొని, వాళ్ళ టైం కూడా ఇచ్చారు. ఏడు గంటలకు కరెంట్ పోయిందంట, ఎనిమిది గంటల పది నిమిషాలకి గంట సేపు కరెంట్ ఆపారట. ఎనిమిది గంటల పది నిమిషాలకి అక్కడ ఇన్సిడెంట్ జరిగిందంట. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే హుటాహుటిన డాక్టర్లు అందరూ కూడా అమ్మో పెద్ద దెబ్బ తగిలింది, తలకాయ పగిలిపోయినట్టు ఉందని చెప్పి ఊరికే బస్సులోకి తీసుకెళ్లి డ్రామా చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి మళ్ళా తీసుకొచ్చి రెస్ట్ రూమ్లో పంపించారు. కారణం ఏంటి? బయట ఉంటే చాలా మంది వెరిఫై చేస్తారు, అసలు ఎంత దెబ్బ తగిలింది, ఏంటి సంగతి, నిజంగా తల పగిలిపోయిందా? అమాయకులు కాదు కదా డాక్టర్లు, వెంటనే ఒక పెద్ద హాస్పిటల్లో తీసుకెళ్ళాలి తల పగిలిపోతే. అలాంటిది నువ్వు చిన్న బ్యాండేజ్ వేసుకొని టెంట్లోకి వెళ్ళిపోయి నీ బస్సులోకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్న మహానుభావుడివి నువ్వు. ఇటువంటి డ్రామాలు ఎన్ని చేసినా నీ డ్రామా సీన్లు అయిపోయాయి. ప్రజలు నిన్ను వాచ్ చేస్తున్నారు. నీ బాబాయిని చంపిన వాళ్ళని కూడా ఇవాళ దాకా శిక్షించలేదు. ఆ గొడ్డల డ్రామా అలా ఉండగానే మళ్ళీ ఈ డ్రామా మొదలు పెట్టావు. నీ చెల్లెళ్ళే నిన్ను చీచి చెండాడుతుంటే నువ్వు చెప్పడానికి కూడా సిగ్గుపడి ఆన్సర్ కూడా లేదు నీ దగ్గర. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు నమ్మరు. తప్పనిసరిగా కూడా నీ దుకాణం సర్దుకొని నువ్వు ఇంటికి వెళ్ళాల్సిందే. ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినప్పుడు నీకు ఎందుకు డబ్బు? ఇద్దరు ఆడపిల్లలే కదా, ఎవరో అల్లుళ్ళు వస్తే వాళ్ళ దబ్బెట్టాల్సిన డబ్బు ఇది, ప్రజల డబ్బు అంతా కూడా. నీకు కొంచెమైనా మనసు జ్ఞానం ఉంటే, నాకు భగవంతుడు ఇచ్చిన ఆస్తి నా తండ్రి ఇచ్చాడు, అంతో ఎంతో నా దగ్గర ఉంది, ప్రజలకి స్వేచ్ఛగా నేను సేవ చేసుకుంటాననే ఆలోచన ఉంటే నువ్వు నువ్వు చెప్పావే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి నేనే అని, ప్రజలు ఆలోచించుండేవారేమో. కానీ ప్రజలకి నువ్వు మంచి పనే చేసావు. అసలు నీ నిజరూపం ఏంటో ఈ ఐదు సంవత్సరాల్లో చూపించావు కాబట్టి ఇక నువ్వు మళ్ళీ సచ్చినా కూడా జీవితకాలంలో ముఖ్యమంత్రి అవుతావని మాకైతే నమ్మకం లేదు. మరి నీకు ఎటువంటి నమ్మకం ఉందో, ప్రజలు ఒకవేళ నీలాంటి మూర్ఖుడిచ్చిన తాయిలాలకి ఎవరైనా పడిపోతారని నేను అనుకోను. పరిపాలన అనేది ఉండాలి. డబ్బులు ఈవేళ చేదు కాదు ఎవరికి, కానీ నువ్వు ప్రజల దగ్గర తిన్న సొమ్మే ఇస్తున్నావు కాబట్టి దర్జాగా తీసుకోమని చెప్తున్నా ప్రజల్ని. తీసుకోండి. వీడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు రాష్ట్రంలో